Good morning, welcome to my channel Pratyusha's world. అందరూ ఎలా ఉన్నారు? అండ్ ఈరోజైతే మార్నింగ్ మార్నింగ్ లెగ్సేసరికి ఇలా రెయినీగా ఉంది గాయస్, చాలా బాగుంది క్లైమేట్ అయితే. సో యా, ఇలా విండోస్ అన్నీ తీసేసామనుకోండి, మనకి ఆ రెయినీ సీజన్లో వచ్చే బ్యాడ్ స్మెల్ అనేది మనకి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అండ్ ఫ్రెష్ ఎయిర్లో ఉండే ఆ పాజిటివ్నెస్ వేరే లెవెల్లో ఉంటుంది కదా. సో ఫస్ట్ అయితే నేను లేవగానే కంప్లీట్గా అన్ని విండోస్ కూడా వైడ్గా ఓపెన్ చేసేస్తాను. అండ్ అప్పుడు నా వర్క్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను అన్నమాట. ఇలా విండోస్ క్లోజ్డ్గా ఉన్నాయనుకోండి, నాకు ఎంత ఇరిటేటెడ్గా ఉంటుందంటే అసలు ఎలాంటి పని చేయలేనన్నమాట. So first of all whatever my day is, first అయితే నేను క్లైమేట్ ఎలా ఉన్నా, కంప్లీట్ ఎండగా ఉన్నా సరే ఫస్ట్ విండోస్ అయితే ఇలా తీసేస్తాను. అండ్ చూసారా మార్నింగ్ ఈ బర్డ్స్ చిర్పింగ్ ఎంత బాగుంటుందంటే చూడండి ఎంత క్యూట్గా ఉంటాయో. అండ్ మేముండే ఏరియా అయితే ఎప్పుడు సైలెంట్గానే ఉంటుంది గైస్, అస్సలు డిస్టర్బెన్స్ ఉండదు. యా, చూసారు కదా వ్యూ. అండ్ చూసారా ఎంత రెయినీగా ఉందో. సో అందుకని ఈరోజు కొంచెం వేడి వేడిగా చట్నీ చేయాలనిపిస్తుంది. సో అది ఏంటి అంటే వంకాయ టమాటా చట్నీ అన్నమాట. ఫస్ట్ అయితే రైస్ పెట్టేసుకున్నాను. ఇలా రైస్ పెట్టేసుకున్నాం అనుకోండి, అలా తాయితీగా అది కుక్ అవుతూ ఉంటుంది. అండ్ చెప్పాను కదా ఇవాళ టమాటో ఇంకా వంకాయ పచ్చడి. సో వంకాయని డైరెక్ట్గా ఆయిల్లో అయితే వేపట్లేదు గాయస్. సో అలా చేస్తుంటే ఏమవుతుందంటే కొంచెం లైట్గా జిగురు అనేది వస్తుంది, టేస్ట్ అంత బాగుండట్లేదు. సో ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర, టమాటోస్, పచ్చిమిరపకాయలు వేసేసి బాగా వేపేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత అందులో కొత్తిమీర వేసేస్తాను. సో అక్కడితో అది అయిపోతుంది. అండ్ చూసారా మనం పచ్చి పులుసుకి కాలుస్తాం కదా, సో అలా స్టాండ్ తీసుకుని ఇలా వంకాయలకి మనం స్పూన్తో జస్ట్ ఇలా డాట్స్లా పెట్టుకోవాలి. సో that మనం ఈ ఫ్లేమ్ మీద పెట్టుకున్నప్పుడు కంప్లీట్గా లోపలికంటా కూడా కుక్ అవుతూ ఉంటుందన్నమాట. సో అలా డాట్స్ డాట్స్లా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, లైట్గా ఆయిల్ని బ్రింజాల్ చుట్టూరా రాసేయాలి. సో that మనకి ఆ పైన స్కిన్ అనేది ఈజీగా పీల్ చేయడానికి వస్తుంది. ఓకేనా? సో ప్రాసెస్ అయితే కొంచెం కష్టం అండ్ స్టవ్ కూడా కొంచెం చిరాకు అవుతుంది, బట్ టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. లైక్ బ్రింజల్ని డైరెక్ట్గా ఆయిల్లో వేపేసి తీసే పద్ధతి ఓకే, బట్ ఇలా కూడా ట్రై చేయండి. రెండింటికి డిఫరెన్స్ అయితే చాలా కనిపిస్తుంది అనమాట. సో ఈ చట్నీలో మెయిన్ ఏంటంటే బ్రింజాల్లో మైన్యూట్ సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ అన్నీ కూడా మనకి పేస్ట్ అవ్వకుండా చాలా బాగుంటుంది.
ఒకసారి ఇలా ట్రై చేస్తే మీకు రెండు విధాలుగా ఉన్న దానికి ఆ డిఫరెన్స్ ఏంటి అనేది తెలుస్తుంది. సో చూసారు కదా, టొమాటో ఎంత క్వాంటిటీ తీసుకున్నానో అంతే క్వాంటిటీ బ్రింజాలు అయితే తీసుకున్నాను. ఇలా ఫ్లేమ్ అనేది హైలో పెట్టేసి అవి బాగా ఫ్రై మంట మీద కాలుస్తున్నా. ఈలోపు కొంచెం వామ్ వాటర్లో లెమన్ స్క్వీజ్ చేసేసి కొంచెం నిన్న నైట్ అంతా నానబెట్టిన సబ్జా ఇంకా చియా సీడ్స్ కొద్దిగా లైక్ ఒక 4 to 5 tablespoons వేసేసి కన్జ్యూమ్ చేస్తున్నాను. అండ్ చూసారా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని ఒక మిక్సర్ జార్లో తీసేసుకుందాము. అది మిక్సీ చేసి పెట్టేసుకుందాం. అండ్ చూసారా బ్రింజల్స్ ఎంత ఫైన్గా మనకి మంట మీద బాగా కాలాయి చూసారా మీకు. ఇలా ఉండాలన్నమాట. మనం ఎక్కువసేపు దాన్ని అలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వాటి స్కిన్ మొత్తం ఈ కలర్ వచ్చింది అంటే పర్ఫెక్ట్గా మనకి లోపలంతా కూడా కుక్ అయింది అని అర్థం అనమాట. అది నార్మల్ వాటర్లో వేసేయాలి. వేసేసి ఒక పక్కన తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. అండ్ తాలింపులో ఖచ్చితంగా ఇంగువ ఉండేలా చూసుకోండి. ఇది చాలా టేస్ట్ని ఎన్హాన్స్ అయితే చేస్తుంది గైస్, ట్రస్ట్ మీ. అండ్ వాటర్లో వేసిన వెంటనే ఇలా స్కిన్ పీల్ చేసేస్తే చూసారా ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. పైన ఆయిల్ రాయడం వలన మనకి ఇంత ఈజీగా పీల్ అయితే అయిపోతుంది. మనం ఆయిల్ రాయలేదనుకోండి అది లోపల గుజ్జుతో కలిపి వచ్చేస్తుంది అనమాట. అంత ఈజీ అయితే కాదు. సో ఇవంతా తీసేసుకున్న తర్వాత మనకి బ్రింజాల్లో పురుగులు అనేవి ఉంటాయి కదా, సో అవి మనకి తెలియాలి అంటే అప్పుడు మనం ఇలా తీసుకున్న తర్వాత చాపింగ్ బోర్డ్ మీద ఒకసారి దాన్ని అట్లా పెట్టి ఓపెన్ చేసి చూసుకోవాలండి. చూసుకుని ఓకే ఎవ్రీథింగ్ is fine అంటే అప్పుడు అది మనం చట్నీలో యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు నేను చాలా వేడిగా ఉంది కదా, ఒకసారి ఇలా కట్ చేస్తున్నాను. కట్ చేసుకున్న తర్వాత జస్ట్ ఇలా అంటే మనకి విడిపోతుంది చూడండి. ఇప్పుడు మనకి నిజంగా ఏదైనా పురుగు ఉందనుకోండి మనకి పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అప్పుడు మనం దాన్ని అవాయిడ్ చేసేయచ్చు. ఇది అంతా బాగానే ఉంది కాబట్టి ఇది మనం ఇప్పుడు చట్నీలోకి యాడ్ చేసేసుకోవచ్చు. అలాగే ఆ మిగతా 2 బ్రింజాల్స్ని కూడా ఇలా తీసేసుకోండి. చూసారా కుక్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యిందంటే మనకి ఇలా అనగానే మనకి అది పేస్ట్లా అయిపోతుంది. దాన్ని జస్ట్ నైఫ్తో ఇలా అంటే చిన్న చిన్న పీసెస్లా వచ్చేస్తాయి.
అండ్ ఇందాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటో కొత్తిమీర పచ్చడి ఉంది కదా, అది వేసేసి అందులో ఈ బ్రింజాల్ పేస్ట్ని కూడా వేసేయాలి. మనం కావాలంటే బ్రింజాల్ని ఎంత పని లేకుండా డైరెక్ట్గా మనం ఫ్రై చేసేసుకోవచ్చు, కానీ అది మనకి కొంచెం జిగురు వచ్చి వేరే టెక్స్చర్ వస్తుంది. అండ్ ఇది మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది గాయస్. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాత్రం నాకు ఖచ్చితంగా కమెంట్స్లో అయితే చెప్పండి, ఓకేనా? సో ఫైనల్ పార్ట్ మంచిగా తాలింపులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, ఇంకా ఆయిల్, అలాగే కొద్దిగా కరివేపాకు, లాస్ట్లో ఇంగువ వేసేసి ఇలా చట్నీ వేసేసుకుని కొద్దిగా పచ్చి ఉల్లిపాయలు పైన వేసుకున్నారనుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా మనకి వంకాయ టమాటో చట్నీ రెడీ అయిపోతుంది. అండ్ ఈరోజు అదే ప్యాన్లో నేను క్యారెట్ బీట్రూట్ ఫ్రై అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ వేసుకొని కొంచెం కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలానే వెల్లుల్లిపాయ వేసి సిమ్లో బాగా వేపుకోవాలి. అంతేనండి, డిష్ కూడా చాలా ఈజీ. ఓవర్గా వేపుకుంటే ఆ క్రంచీనెస్ ఉండదు. సో ఎక్కువగా కాకుండా మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ ఉంచితే మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. అండ్ అది అయిపోయిన వెంటనే దోశలు వేసేస్తున్నానండి. ఈలోపు నేను మా పాపకి దోశలు వేసాను, తనకి రిబ్బన్స్ జడ వేసేసాను, తనని స్కూల్కి పంపించేశాను. And now it's a time for me to send breakfast to my father అనమాట. సో మా డాడీకి దోశలు పోసేస్తున్నా. అండ్ చూసారు కదా ఎంత స్పీడ్గా చెప్పవలసి వస్తుందంటే, మరి ఆలోచించండి, ఇంకా ఈ పనులన్నీ చేయడం ఇంకెంత ఫాస్ట్గా చేస్తే మనకి బై టైం, వితిన్ టైం నేను బ్రేక్ఫాస్ట్ని డాడీకి అందించేయాలి అంటే ఎంత ఫాస్ట్ ఉండాలో ఆలోచించండి. అండ్ ఇది వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ అండి. ట్రస్ట్ మీ, అది చాలా బాగుంటుంది. అంటే ఎంత పౌడర్ వేసినా కూడా మనకి అసలు లోపల పౌడర్ వేసాము అని కూడా తెలియట్లేదు, అంటే టేస్ట్లెస్గా ఉంది. అట్ the same time మనకి దాంట్లో బెనిఫిట్స్ కూడా దోశలో నుంచి వచ్చేస్తాయి అన్నమాట. అండ్ ఓ పక్కన ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. చూసారు కదా, ఈరోజు క్యారెట్ బీట్రూట్ ఫ్రై పెట్టాను. సో ప్రతిరోజు ఎగ్గే పెడుతున్నాను కదా అని చెప్పి ఈరోజు కొంచెం స్పెషల్గా ఆమ్లెట్ అయితే వేస్తున్నాను డాడీకి. మేమైతే మధ్యాహ్నం కన్జ్యూమ్ చేసేటప్పుడు వేస్తానన్నమాట. అండ్ దోశ అయిపోయిందండి. ఇలాగ దోశలు పోసేసి డాడీకి క్యారేజ్ పెట్టేస్తే నా సెకండ్ టాస్క్ అయితే రెడీ అయిపోతుంది. ఆ తర్వాత ప్రశాంతంగా కూర్చుని కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసేసి అప్పుడు రిమైనింగ్ వర్క్ అయితే కూడా నేను మీతో షేర్ చేసేస్తాను. ఇలా దోశలు వేసేటప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఇలా లెమన్ ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్ని ఇలా లెమన్ అంటున్నానంటే ఆనియన్కి గుచ్చి ఇలా అంటే మనకి దోశ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎప్పుడైనా మీరు ఇది ట్రై చేశారా? చేస్తే కనుక నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ దోశ వేసాను, అది వేగేలోపు క్యారియర్ అయితే పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఫ్రై పెట్టాను అండ్ ఆమ్లెట్ పెట్టేశాను.
అండ్ రైస్ కూడా పెట్టేశానండి. రైస్ కూడా మనకి కుక్ అయిపోయింది. లంచ్ పెట్టేశాను. అండ్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తే అయిపోతుంది. ఇవన్నీ కూడా హాట్ ప్యాక్లోనే పెట్టేస్తాను గైస్. సో that మధ్యాహ్నం డాడీ కన్జ్యూమ్ చేసేంత వరకు కూడా చాలా వేడిగా బాగుంటాయి తింటాకి. అండ్ ఈలోపు మళ్ళీ ఇంకొక దోశ వేసేస్తున్నాను. అండ్ దోశలు అనేవి చాలా పని అండి. అందరికీ అలా నుంచుని వెయ్యాలి, అది బాగా వేగేంత వరకు కూడా మనం నుంచోవాలి కదా. కాకపోతే దోశలు మాత్రమే మనకి ఈ విటమిన్స్ అన్నీ అందేలా ఇడ్లీస్ బాగోట్లేదు. లైక్ రాగులు ఇవన్నీ వేస్తుంటే ఇడ్లీ కొంచెం గట్టి వస్తుంది. ఆబ్వియస్లీ ఇంక వేరే ఛాన్స్ ఏముంది మనకి దోశ తప్ప. సో అందుకే నేను ఎక్కువగా దోశలే ప్రిఫర్ చేస్తాను. ఇలా రాగులు, జొన్నలు ఇవన్నీ వేసి ఇడ్లీస్ వేసామనుకోండి, అవి కొంచెం చాలా గట్టిగా వస్తున్నాయి. బజ్జీలు ఇవన్నీ కూడా మనం రాగులు వీటితో వేయడానికి ఆబ్వియస్లీ కుదరదు. So one and only option దోశలు కదా. బట్ చాలా టేస్టీగా ఉంటున్నాయండి. వేయడం కొంచెం పని ఓకే కాదన్ను, బట్ చాలా healthy and tasty also. And chutney కూడా పెట్టేశాను డాడీకి. ఇలా హాట్ ప్యాక్ చేసేయడం వల్ల ట్రావెలింగ్ ఒక చెప్పాను కదా, ఒక 20 మినిట్స్ పడుతుంది. అప్పటి వరకు కూడా వేడి అనేది అలానే ఉండి డాడీ కన్జ్యూమ్ చేసినప్పుడు కూడా బాగుంటుంది. సో యా, పంపించేసానండి, క్యారియర్ పంపించేసాను. అండ్ నేను కూడా కొంచెం టిఫిన్ అయితే తినేసిన తర్వాత వీటి దగ్గరికి ఒకసారి వచ్చానండి. మధ్య మధ్యలో వీటిని ఇలా పట్టుకుని వీటికి కిస్ ఇవ్వకపోతే నాకు అస్సలు రోజు గడవదు. నేను వీటిని బయట యూటిలిటీ ఏరియాలో పెడతాను కదా, కనిపిస్తూ ఉంటాయి. వీటి క్యూట్నెస్ చూసి అసలు వాటిని ఇలా టచ్ చేయకుండా అయితే మనం వెళ్ళలేం గైస్. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ చెప్పాను కదా బ్రింజాలు ఈవేళ మొత్తం దాని మీద కాల్చాం కదా, చూడండి ఎంత చిరాకు అయిపోయిందో ఇదంతా కూడా. సో ఎప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసేసుకుంటూ ఉంటే మనకి ఒకేసారి బర్డెన్ అవ్వదు గాయస్. నేనేమి చాలా హార్ష్ కెమికల్స్ కూడా ఏది యూజ్ చేయను. నార్మల్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ని జస్ట్ ఇట్లా అంటే దాని మనం ఎప్పటికప్పుడు చేసుకుంటే అలా వస్తుంది. అలా కాకుండా మనం ఇవన్నీ వదిలేసామనుకోండి, డెఫినెట్లీ హార్ష్ కెమికల్స్ వాడంది ఇదంతా కూడా అంత ఈజీగా రిమూవ్ అవ్వవు. సో నేనైతే కొంచెం ఏదైనా పడిందనుకోండి, వెంటనే కొంచెం డిష్ సోప్ ఉంటుంది కదా, ఆ సోప్ తీసేసుకొని కొంచెం ఇలా స్ప్రెడ్ చేసేసి జస్ట్ క్లీన్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది చూడండి.
మనకి ఈ గ్లాస్ స్టవ్స్ అనేవి కొంచెం మెయింటెనెన్స్ ఉంటాయండి. బట్ మనకి ఆ లుక్ రావాలి అంటే గనక కొంచెం మెయింటెనెన్స్ తప్పదు. యాహ్! కొంచెం అందం ఉండాలి అంటే డెఫినెట్‌లీ మెయింటెనెన్స్ ఉంటుంది. అండ్ చేయాలి కదా! మనం వాడే క్లాత్స్ కూడా చాలా ఇంపార్టెంట్ గైస్. అవి ప్యూర్ కాటన్ అనుకోండి, మనకి ఇలా పర్ఫెక్ట్‌గా వితిన్ వన్ వైప్‌లో చాలా పర్ఫెక్ట్‌గా మనకి వచ్చేస్తుంది. అండ్ చూసారా, ఈ మొత్తం కౌంటర్ అంతా కూడా ఆ బ్రింజాల్ది పడిపోయింది. సో యాహ్! ఇదంతా కూడా క్లీన్ చేయాలి. మెయిన్ వంకాయలు కాల్చడం అంటే క్లీన్ చేయడం చాలా పని గైస్. మీరేమంటారో నాకు కమెంట్స్‌లో చెప్పండి, ఓకేనా? అండ్ ఇంత వంట చేసిన తర్వాత ఇంకా సింక్ ఎలా ఉంటుందో ఆలోచించండి. సో నేనైతే చక్కగా కొంచెం సోప్ తీసేసుకుని ఇలా వైప్ అవుట్ చేసేస్తున్నానంతా. నాకు ఈవినింగ్ మెయిడ్ వస్తారండి. తను మొత్తం డిషెస్ అన్నీ కూడా ఆవిడ ఈవినింగ్ నాకు క్లీన్ చేసి ఇచ్చేస్తారు. బట్ సింక్ అన్నీ కూడా వాళ్ళు క్లీన్ చేయరు. మీకు తెలిసిందే కదా! అవన్నీ కూడా మనం ప్రతీది చెప్పాలి. సో నాకెందుకో అలా నచ్చదు. అందుకనేసి ఒక 2 టు 3 డేస్‌కి ఒకసారి నేను ఇలా కంప్లీట్ డీప్ క్లీనింగ్ అయితే చేసుకుంటాను సింక్‌ని. సో that మనం నీట్‌గా మెయింటైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు కంగారు కంగారుగా చేసేసి వెళ్ళిపోతారు. మనం అస్తమానం అది క్లీన్ చేయి, ఇది క్లీన్ చేయి అని చెప్తే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారో నాకైతే తెలియదు. బట్ నాకైతే ఎందుకో నచ్చదు గైస్. సో లైక్ డిషెస్ వరకు యా she okay. బాగా క్లీన్ చేసి వెళ్ళిపోతారు. Okay, it's fine with me. ఈ మిగతా పనులు ఏదైనా ఉంటే it's up to me అని అనుకుంటాను. సో ఇవి నేను స్పెషల్‌గా నాకు నేను నీట్‌గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను 2 ఆర్ 2 డేస్‌కి ఒకసారి. ఇవన్నీ హైజీనిక్‌గా మెయింటైన్ చేసామనుకోండి, ఎక్కువగా మనకి ఇంట్లో వైరసెస్ అనేవి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. అండ్ మోర్ ఓవర్ మనం రెయినీ సీజన్‌లో అయితే ఖచ్చితంగా కొంచెం ఇలాంటి ఇష్యూస్‌ని మనం కొంచెం టైం స్పెండ్ చేసి క్లియర్ అవుట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కువ బ్యాక్టీరియా మనకి ఫామ్ అయ్యేది ఇలాంటి సింక్ ఏరియాస్‌లోనే కదా! సో ఎప్పుడైతే సింక్ నీట్‌గా ఉందో కాక్రోచెస్ అనేవి కూడా మనకి ఎక్కువగా రావు.